ముందే చెప్తున్నాం, ఎవరు తాగిన వాళ్ళని కూడా దగ్గరికి రానియద్దండి. ఎందుకంటే మేము వచ్చినప్పుడు ఊరికి తాగి చేసేది మేమేం లేదు, జీప్ పెట్టుకుంటాం, ఎక్కిస్తాం, తీసుకుపోతాం, అంతే. ఏం మాట్లాడము, ఏం కొట్టేదిలే, తిట్టేదిలే, ఏం చేయము. మా జీప్ రెడీగా ఉంటుంది, జీప్లో ఎక్కిస్తాం, తీసుకుని పోదాం. మళ్ళీ ఎవరు అడ్డం రాకూడదు, సార్ మావాడు సార్ మావాడు సార్ అని. కాబట్టి ముందే చెప్తున్నాము, ఎవరు తాగి న్యూసెన్స్ చేయదండి, పండగ ప్రశాంతంగా చేసుకోండి. మీకేమన్నా ఉన్నా కూడా, సమస్యలు ఉన్నా కూడా మీ పద్ధతులు కూడా ఏ రకంగా ముందు ఏ విధంగా చేసుకుంటున్నారో పద్ధతులు, ఆ పద్ధతుల ప్రకారమే పాటించాలి. మళ్ళా నేను ఈ కొత్త పద్ధతి స్టార్ట్ చేస్తా ఇంకొకటి అని అంటే కాదు, పాత పద్ధతి ఏ విధంగా ఉందో అదే విధంగానే నడుచుకోండి, అంతే. ఇప్పుడు మీ చూసింటారు రీసెంట్గా కూడా పెద్దగూడూరు మండలంలో దిమ్మగుడి దగ్గర కూడా ఇట్లే సమస్య వస్తే ఆడ కూడా దాదాపు 30 ఏళ్ళ నుంచి ఆడ కూడా పండగ లేదు. కానీ వాళ్ళు చేసుకున్నారు, బాగా ప్రశాంతంగా చేసుకున్నారు, ఇబ్బంది లేకోకుండా. మీ కట్టుబాట్లు ఏవైతే ముందు నుంచి ఆచారం ప్రకారం ఉన్నాయో అదే ప్రకారమే ఉండాలి. మళ్ళీ కొత్త కొత్త పద్ధతులు ఏం పెట్టుకోవద్దండి, నీట్గా ప్రశాంతంగా చేసుకోండి. ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే ఏమన్నా అడగచ్చు, ఏం లేవు కదా.
రోడ్డు వరకు పోతుండే, అప్పుడు అక్కడ బిడ్డలు లేకపోయా. ఇప్పుడు వాళ్ళు రావాలంటే ఎంత పెద్ద
లాస్ట్ కులాసం అయిపోతే
ఏనా
దిగిపోవాలి.
జీపులోనే కొట్టింది మధ్యలో
ఏడు మంది పోతాడు చూడు. ఏ పీర్లు అయిపోయినాక ఇంకా దిగండి, అగ్గి లేదా దిగనేది ఇంకా.
పీర్లు అయిపోయినాకేంది,
అదో కొబ్బరికైనా కాలింది చూడు, నువ్వు వేసినది అది అడుగు పెడితే కాలుతుంది, అది కాలింటుంది, కాలుతుంటుంది, అది అది కాలుతుంది.
మళ్ళీ ఒకసారి యువతకు
బెల్లం కానీ అది కానీ మళ్ళీ ఇట్లా దిగాలి కదా.
వెనకాల తిరిగే వాళ్ళు కూడా 3 సార్లు
ఒకసారే కదా, కాదని ఒకసారే కదా, ఒకసారి దిగుతారు ఇంకా పోతారు ఇంకా.
మొన్న ఒకసారి దిగినారు, ఈరోజు 3 సార్లు.
మా ఊర్లో ఒకసారి అవతల పోతే ఇంకా అయిపోయాయి, అవతల పెడతారు పీర్లు. గుండం అంతా బోడ్చినాక మళ్ళీ పోతారు.
నువ్వు దిగి చూడు,
అగ్గే లేదు, అగ్గే లేదు, ఏడన్నరలో మండుతుంది.
నువ్వు ఒకసారి అటువైపు రా, లేదు.
మా ఊర్లో ఎట్టుండవు, శాఖం కొడుతుంది.
కోమలి గ్రామం తాడిపత్రి రూరల్ మండలంలో మొహరం పండుగ దాదాపు 30 సంవత్సరాల క్రితం నుంచి జరగడం లేదు. అంతకుముందు ఆ గ్రామంలో రెండు వర్గాలుగా విడిపోయి వాళ్ళు గొడవపడి పండుగ చేసుకోకుండా వాళ్ళు ఆ విధంగా గొడవ పడడం వల్ల పోలీసులు కూడా నెక్స్ట్ వచ్చే పండుగలకి పర్మిషన్ ఇవ్వకోకుండా ఉండడం వల్ల మొహరం పండుగ 30 సంవత్సరాలుగా జరగడం లేదు. ఈ సంవత్సరము గ్రామస్తులందరూ కలిసికట్టుగా వచ్చి ఏ సమస్య లేకుండా చేసుకుంటామని చెప్పడం వల్ల వాళ్ళకి పర్మిషన్ ఇవ్వడం జరిగింది.
ఆ పర్మిషన్లో భాగంగా వాళ్ళు చిన్న సరిగెత్తు, పెద్ద సరిగెత్తు, జలది కార్యక్రమాన్ని ఎటువంటి ఆటంకం కలగకోకుండా సజావుగా నిర్వహించడం జరిగింది. దీనికి గ్రామస్తులందరూ బాగా సహకరించారు. మా పోలీస్ బందోబస్తు కూడా ముందు నుంచి, స్టార్టింగ్ నుంచి వాళ్ళకి గ్రామంలో వెళ్ళి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఎటువంటి పొరపాట్లు జరగకోకుండా అంతకుముందు ఏ విధంగా జరుపుకుంటున్నారో అదే విధంగా జరుపుకునే విధంగా వాళ్ళకంతా చెప్పి అదే విధంగా నడుచుకునే విధంగా వాళ్ళు మేము చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ పాటించడం వల్ల చాలా ప్రశాంతంగా మొహరం పండుగ కోమలి గ్రామంలో ముగించడం జరిగింది. దీని అంతటికీ గ్రామస్తుల సహకారం బాగా లభించింది. పోలీసులు కూడా గట్టి బందోబస్తు చర్యలు ఏర్పాటు చేయడం వల్ల ఈ కార్యక్రమం సజావుగా జరిగింది.